హాయ్, hello, namaste. ఈ డబుల్ bedroom flat మొత్తంగా పద్నాలుగు వందల ఇరవై ఐదు square feet ఉంటుంది. plinth వచ్చి ఒక వెయ్యి అరవై అడుగులు ఉంటుంది. ఈ ఫ్లాట్ పూర్తిగా woodwork తో ఇస్తున్నారు. cupboard work చాలా excellent గా ఉన్నాయి. అన్ని ఫ్లాట్స్ తూర్పు ఫేసింగ్ తోనే ఉన్నాయి. ప్రతి ఫ్లాట్ కి ముప్పై ఆరు గజాలు ల్యాండ్ షేర్ ఇస్తున్నారు. C C cameras, generator, security entrance, మూడు లిఫ్ట్స్, కార్ పార్కింగ్ ఇస్తున్నారు. పిల్లలకు ఆడుకోవడానికి చాలా స్పేస్ ఉంది. రేట్ వచ్చి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. త్వరపడండి. ఈ ఫ్లాట్స్ పూర్తిగా రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. అటు పక్క eluru road ఇటు పక్క Bunder రోడ్కి ఆల్మోస్ట్ మధ్యలోనే ఉంటుంది. మహానాడు రోడ్కి చాలా దగ్గర. ప్రముఖ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్, ప్రముఖ స్కూల్స్, ఏటీఎం, సూపర్ మార్కెట్స్ కి చేరువలో ఉంటుంది ఈ ఫ్లాట్. ఇప్పుడే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.